సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్కి జై. సాయి భక్తులందరికీ నమస్కారం అండి. మన సాయినాథుని దయ వల్ల అందరూ సంతోషంగా ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నాను. వీడియోలోకి వెళ్ళబోయే ముందు అందరికీ గురువారం శుభాకాంక్షలు. బాబాగారి దయ వల్ల ప్రతి ఒక్కరూ సంతోషంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ హ్యాపీ థర్స్డే అండి. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేటంటే, తల్లి ఈ గురువారం షిరిడీ నుంచి నేరుగా నీ సాయి బంగారు వాక్కు నీ కోసమే తల్లి, వినుబిడ్డ అని చెప్పి బాబాగారు మనకు ఒక సందేశం తీసుకొచ్చారు. అది ఏంటి అని చెప్పి మన సాయినాథుని మాటల్లోనే విందామా? తల్లి, ఈ గురువారం రోజు షిరిడీ నుంచి నీ బాబా sathyavakku అందుకో బిడ్డ. అతి ముఖ్యమైన కొన్ని విషయాలు నీకు చెప్పాలనే వచ్చాను. నిశ్చయంగా ఇది నీకోసమే తల్లి, ఆఖరి వరకు విను. కొద్ది రోజులుగా నీ మనసు అలజడికి గురైంది. కొంచెం నీ జీవితం మీద విసుగు కూడా వచ్చింది కదా. అందువలనే నీతో మాట్లాడాలనే వచ్చాను. ఆఖరి వరకు విను. నీ జీవిత లక్ష్యం కోసం చివరి వరకు పోరాడు. ప్రతి దానికి వెంటనే కృంగిపోవద్దు, నిరాశపడవద్దు. అంత త్వరగా ఈ లోకం నిన్ను బతకనీయదు బిడ్డా. తిప్పి తిప్పి కొడుతుంది. జీవితాన్ని పోరాడే విధంగా ఉంటుంది నీ జీవితం. ద్రోహం చేసేవారికి, మోసం చేసేవారికి, చెడ్డవారికి మాత్రం ఈ లోకం బాగా చూసుకుంటుంది. నువ్వు వెళ్ళే దారి సరైనది కాదు అని నీ చుట్టూ ఉన్నవారు అరుస్తూ ఉంటారు. అరిచి అరిచి విసిగిపోని బిడ్డ, కానీ నీ లక్ష్యాన్ని విడువకు. ఏది పట్టించుకోవద్దు. లక్ష్యం నీ కంటికి తెలిసేలా ఉంచుకో. ఎదుగుతావు తల్లి. గొంతులో ప్రాణం పోయినా సరే నువ్వు నమ్మిన కవచాన్ని విడువకు. ఎందుకోసం, ఎవరి కోసం నీ మనోబలాన్ని, నీ మన సంకల్పాన్ని వదులుకోవద్దు. ఏదైనా ఒక విషయం జరిగింది అంటే మిగతా వారు సూక్షి. వారికి కావాల్సింది నీ ఓటమి కాదు, నీ కన్నీరు. ఆ కన్నీరు ఎవరి ముందు చూపించవద్దమ్మా. ఎవరి ముందు నువ్వు కన్నీరు కూడా కార్చవద్దు. నీ మీద కన్నీరు కారిస్తే నీ మీద సానుభూతి చూపుతారు, నిన్ను ఆదరిస్తారు, చేరదీస్తారు, ధైర్యం చెప్తారు అని అపోహపడవద్దు. వారంతా మనసులో చప్పట్లు కొట్టుకుని నవ్వుకుంటారు బిడ్డ. గెలుపు రుచి చూసే వరకు దేనిని వదలవద్దు. ఏదో ఒకరోజు అంతా మారుతుంది, అద్భుతం జరుగుతుందమ్మా. అద్భుతం జరుగుతుంది అనే నమ్మకాన్ని ఏదో ఒక రోజు అంతా మారుస్తుంది. నిన్ను మంచి స్థాయికి తీసుకెళ్తుంది. కానీ ఏ అద్భుతం కూడా తానుగా రాదు, ఏ అతిశయం కూడా తానుగా రాదు. ఆ అతిశయం నువ్వే పొందాలి, నువ్వే ఏర్పరచుకోవాలి.
నిన్ను చేసిన అవమానాలు తలుచుకుంటూ కొంచెం పొగరగానే ఉండు. ఆ పొగరే నిన్ను అద్భుతం వైపు తీసుకెళ్తుంది. నువ్వే సాధించాలి అనే ఒక వెరిలో ఉంటావు. నచ్చిన విషయం చెయ్యి, నచ్చిన వారితో ఉండు. కొంత దూరం ఒంటరిగా నడువు, ఒంటరితనాన్ని ఆస్వాదించు. దైవభక్తి గలవారిని గమనించు. నువ్వు ఎవ్వరూ లేరు అని అనుకోవద్దు. నీకు ఈ లోకమే నీ కోసం ఎదురు చూస్తూ ఉంటుంది. నీకై నీకున్న ఈ సాయి ఉన్నారు, నీకోసమే ఉన్నాను తల్లి. ఎవరు కూడా వ్యతిరేకత మిమ్మల్ని మంచి స్థాయికి తీసుకుపోతుంది. కాబట్టి ఎవరు నిన్ను దూరం పెట్టినా దిగులు పడనవసరం లేదు. తృప్తికరంగా జీవించడానికి ప్రయత్నించు. ఆ సందర్భాన్ని ఏర్పరచుకో. నీ పరిస్థితి ఏ సందర్భంలో ఒక మంచి దారి చూపినా భవిష్యత్తులో ఒక అద్భుతమైన దారి నిన్ను నడిపిస్తుందని గుర్తుంచుకో. నీ జీవితం నా దగ్గర ఉందమ్మా, అనవసరంగా దిగులొద్దు. ఏం జరిగినా నా బాధ్యత. నీ నుంచి దూరంగా పోవాలని ఎప్పుడూ నేను అనుకోను. అలాగే నువ్వు కూడా నాకు దగ్గరలోనే ఉండు. జీవితంలో కొన్ని విషయాలు ఎంత భయంకరంగా బాధాకరంగా జరిగేటప్పుడు నిరాశ పడిపోవద్దు. అలా నిరాశ రావడం సహజమే, కానీ ఎప్పుడు కూడా నీ నమ్మకాన్ని పోగొట్టుకోవద్దు. ఎందుకంటే ఎలాంటి సందర్భంలో అయినా నీ దైవం నీ కోసం మంచి చేయటానికి పరితపిస్తూ ఉంటాను. నా మీద నమ్మకంతో, నా మీద బాధ్యత ఉంచి నా దగ్గర శరణ పొందితే ఇప్పుడు ఉన్న అన్ని కష్టాలు దాటేందుకు, కఠినమైన పరిస్థితులు దాటేందుకు ధైర్యాన్ని అందిస్తాను బిడ్డ. నా అనుగ్రహం వల్ల నీ చెయ్యి పట్టుకొని నడిపిస్తాను, మంచి దారిలో నడిపిస్తాను. నీ జీవితం అంతా మంచి సిరి సంపదలతో, మంచి ఎదుగుదలతో, సంతోషాలతో ఉంటుంది. నువ్వు అనుకూలంగానే, నువ్వు భయపడేలాగా ఏం జరగదు. అవును తల్లి, నీ జీవితం ఇలాగే ఉంటుందని అపోహపడకు. నీ జీవితం ఖచ్చితంగా మార్పు వస్తుంది. అన్ని కోరికలు తీరుతాయి. ఈ వాక్కులు నేరుగా నీతోనే షిరిడీ నుంచి నీకు అందిస్తున్నాను. బాధపడకు బిడ్డా, అన్నీ ఒకరోజు సరైపోతాయి. నీ జీవితం తీయగా మొదలవుతుంది. నీ మనసు నిండుగా ఉండే సంతోషం పొందుతావు. నీకు తోడుగా నేను ఉన్నాను. నా ధ్యాసలో నువ్వు ఉండు. నువ్వు అత్యంత ఆనందం పొందే రోజు అతి త్వరలో వస్తుంది తల్లి. నా ఈ మాటల మీద నమ్మకం ఉంచి ఇక దిగులు వదిలి ఆనందంగా ఉండు బిడ్డా. నీ బాబా నీతో ఉండగా నీకు భయం ఎందుకమ్మా? సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్.